Hi guys, welcome back to our channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని support చేయండి. ఇక్కడ వచ్చేసి నేనైతే ప్రసాదం అయితే చేస్తున్నాను అనమాట. స్వామివారికి బెల్లం పొంగల్ అనమాట. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని అందుకు దానికి చుట్టూరు పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత అందులో పాలు కొంచెం వాటర్ మిక్స్ చేసేసి పొయ్యి మీద అయితే పెట్టేయాలన్నమాట. అవి పొంగు వచ్చేటప్పుడు పైకి పొంగిన తర్వాత అందులోకి మనము ముందుగా బియ్యము కొంచెం లైట్గా కందిపప్పు కడిగేసి పక్కన గిన్నెలో అయితే పెట్టుకోవాలి. గిన్నెలో పెట్టుకున్న వాటిని పాలు పొంగిన తర్వాత అయితే బియ్యం అవి అయితే వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత బాగా అవి ఉడికిన తర్వాత బెల్లం అయితే దంచేసి పెట్టుకొని బెల్లం అయితే వేసేసుకోవాలి. ఇంకా కొంచెం లాస్ట్లో దగ్గర పడిన తర్వాత కొంచెం ఇలాచి పౌడర్ వేసేసి దించేసుకోవడం అనమాట. నేనైతే అట్లా చేస్తాను పొంగల్ వచ్చేసి. సో చాలా రోజులు అవుతుంది దేవుడి పటాలు తుడిచేసేసి అనేసి దేవుడి పటాలు అయితే తుడుస్తున్నాను అనమాట. ముందుగా ఇల్లంతా నీట్గా తుడుచుకొని వచ్చుకుంటాను. ఇల్లంతా తుడిచేసిన తర్వాత తలస్నానం చేసేసి దేవుడి దగ్గరికి అయితే వస్తాను అనమాట. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా దేవుడి పటాలు తుడిచి అనేసి దేవుడి పటాలు అయితే అన్నీ తుడిచేసి బొట్లు అయితే పెడదామనేసి అన్నీ అయితే తీసాను. చుట్టూ టైల్స్ మీద అంతా కూడా కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తే మొత్తం అంతా తుడిచేసాను అనమాట. నీట్గా తుడిచేసి ఇంకా దేవుడి పటాలు అయితే స్టార్ట్ చేసేసాను. అన్నీ కొన్ని పటాలు ఉన్నా కూడా నీట్గా తుడిచేసి పైన చుట్టూరు అంతా దుమ్ము పట్టి ఉంటాయి కదా, చాలా రోజులు అవుతుంది తుడిచి, ఇంకా అందుకనేసి అన్నీ అయితే తుడిచి తుడుస్తున్నారనమాట. ఇక్కడ నేను ఇట్లా సాటర్డే వచ్చేసి కొంచెం స్పెషల్గా అయితే చేసుకుంటాను. నార్మల్ డేస్లో నార్మల్గా దీపం వెలిగించి కడ్డీలు వెలిగిస్తాం అంతే కదా. నేను వచ్చేసి సాటర్డే అయితే ఇట్లా అయితే చేసుకున్నాను అనమాట. హెడ్ బాత్ చేసేసి ఇల్లంతా తుడిచేసి ఇట్లా దేవుడి దగ్గర ప్రసాదం ఏదో ఒకటి చేసి, ప్రసాదం ఏమీ చేయకపోయినా కూడా మన ఇంట్లో ఫ్రూట్స్ ఏవో ఒకటి ఉంటాయి కదా, ఆ ఫ్రూట్స్ కానివ్వండి, లేకపోతే చిప్స్ ఉంటాయి కదా, కలకండ చిప్స్ చిన్న చిన్నవి, ఆ చిప్స్ ఏవో ఒకటి అట్లా ఫ్రూట్స్ కూడా లేకపోతే ఆ చిప్స్ అయినా పెడతాను అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి పటాలన్నీ అయితే తుడవడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఒక్కొక్క పటం తుడిచి దానికి బొట్లు పెట్టి అట్లా అయితే పెట్టాను నేను. సో ఎన్ని పటాలు ఉన్నాయో అవన్నీ ఫస్ట్ నీట్గా ఒక తడి క్లాత్ తీసుకొని అన్నీ నీట్గా తుడిచేస్తాను అనమాట. తడి క్లాత్తో తుడిచిన తర్వాత మళ్ళీ ఇంకోసారి పొడి క్లాత్ అయితే ఉంటుంది ఇంకొకటి, అది తీసుకొని మళ్ళీ దానిపైన అంతా నీట్గా తుడిచేసి అన్నీ ఒక దగ్గర అయితే పెడతాను అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఒక పటం తుడిచేసి దానికి బొట్లు పెట్టి అది పక్కన పెట్టిన తర్వాత ఇంకొకటి తీసుకొని అది తుడిచి దానికి బొట్లు పెట్టిన తర్వాత ఇంకొకటి తీసుకొని అట్లా అయితే చేస్తారనమాట. సో నేను అట్లా కాకుండా ఉన్న పటాలన్నింటినీ ఒకటేసారి తీసేసి వాటిని నీట్గా తడి క్లాత్తో తుడిచి మళ్ళీ ఇంకోటి పొడి క్లాత్ అయితే తీసుకొని దాంతో కూడా తుడిచేసి అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని తర్వాత బొట్లు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. పసుపుతో అయినా పెట్టుకోవచ్చు బొట్లు, లేదా గంధంతో అయినా పెట్టుకోవచ్చు అనమాట. కానీ పసుపుతో కంటే కూడా గంధంతో అయితే బాగా నిండుగా అనిపిస్తాయి అనమాట. కుంకుమ పెట్టినప్పుడు కూడా బాగా అంటుకుంటుంది. సో ఫస్ట్ గంధంలో వాటర్ వేసేసుకొని దాన్ని కొంచెం లైట్గా మరీ వాటర్ వాటర్ చేసుకుంటే కుంకుమ అయితే అంటుకోదనమాట, కారిపోతుంది. సో ఇంకా గంధం అయితే పెట్టేసి అందుపైన దానిపైన కుంకుమ అయితే పెట్టేయాలన్నమాట. పెట్టేసిన తర్వాత ఇంకా అట్లా ఒక్కొక్కటి తీసేసుకుంటా ఏ ప్లేస్లో అదైతే పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా అన్ని పటాలకు కూడా అట్లనే పెట్టేస్తాను అనమాట. అన్నిటికీ పెట్టేసి నీట్గా సర్దేసిన తర్వాత బయట మా ఇంటి దగ్గర పూల చెట్లు అయితే ఉన్నాయన్నమాట. సో అక్కడికి వెళ్ళేసి పూలన్నీ అయితే కోసుకొచ్చుకుంటాను. రోజు డైలీ పూజ చేసినా కూడా ఇట్లా పూలు అయితే చాలా మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. సో అందుకనేసి మేము బయట నుంచి పూలు తీసుకురావాల్సిన అవసరమే లేదు, ఇంటి దగ్గరే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మేము కొయ్యంగా కూడా ఇంకా పూలు అయితే ఉంటాయన్నమాట చెట్లకి. అన్నీ అయితే కొయ్యము, ఇంకా ఉంటాయి. దేవుడికి సరిపడా అయితే కోసుకొని వస్తాను అనమాట నేను. రెడ్ కలర్ మందారం పూలు అయితే చాలా పూస్తాయి అనమాట. రెండు చెట్లు మూడు చెట్లు ఉన్నాయి పెద్దవి, చాలా పూలు అయితే పూస్తాయి. ఇంకా పూలన్నీ కోసుకొని వచ్చి దేవుడి దగ్గర అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అన్ని పటాలకన్నిటికీ నీట్గా అయితే సర్దేస్తాను. ఇంకా ఎక్కువ పూలు మిగిలితే ఏం చేస్తానంటే కింద ఉంది కదా పేపర్స్ వేసింది, అక్కడ కూడా అన్నీ లైన్గా పెట్టేస్తాను అనమాట. కింద అంతా నింపేస్తాను. పూలు మిగిలితే, ఒకవేళ పూలు మిగలలేదంటే ఫస్ట్ పటాలకైతే నిండుగా పెడతాను అనమాట. పటాలకి నిండుగా పెట్టిన తర్వాత ఒకవేళ మిగిలితే కింద పెడతాను, లేదంటే లేదు. ఫస్ట్ పటాలకైతే పెడతాను అనమాట స్వామివారందరికీ. అందరికీ ఇట్లా పువ్వులు పెట్టేసిన తర్వాత బయట మనం దీపారాధన చేసుకునే కుందులు అవి కడ్డీలు వెలిగించుకున్నవన్నీ ఉంటాయి కదా, అవి కూడా బయట కడిగేసేసి బయట ఎండలో అయితే పెట్టేసి వస్తాను అనమాట. కొంచెం ఆరినట్టుగా అవుతాయి. ఎండలో పెట్టేసి వచ్చిన తర్వాత పూలు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అవి కడిగేసి బయట అయితే పెట్టేసి వస్తాను అనమాట. నేను ఈ పూలు పెట్టుకునేలోపు అవన్నీ అయితే ఆరిపోతాయి అనమాట బాగా నీట్గా. ఇంకా అవన్నీ పూలు పెట్టడం కంప్లీట్ అయిన తర్వాత అవన్నీ తీసుకొచ్చేసి ఇక్కడైతే పెట్టుకుంటాను. సో ఇంక ఇక్కడ పటాలకన్నిటికీ పెట్టేశాను కదా. ఈరోజు వచ్చేసి కొన్ని గన్నేరు పూలు కూడా తీసుకొచ్చాను. లేదంటే మొత్తం ఆ రెడ్ కలర్ పువ్వులతోనే నింపేసేదాన్ని అనమాట. పటాలు మొత్తానికి ఆ రెడ్ కలర్ పూలే పెట్టేదాన్ని. మధ్యలో వచ్చేసి పింక్ కలర్ గన్నేరు పూలు అనమాట అవి. ఇంకా గన్నేరు పూలు కూడా ఉన్నాయి కదా అనేసి అవి అయితే కోసుకొచ్చాను. లేదంటే రెడ్ కలర్ మందారం పూలు ఒక్కటే కోసుకొచ్చేదాన్ని అనమాట. ఈ గన్నేరు పూలు కోసుకొచ్చినా కూడా కింద అట్లా పెట్టేదాన్ని వరుసగా. ఇంకా గన్నేరు పూలు కూడా ఉన్నాయి కదా అనేసి అవి కూడా కోసుకొచ్చాను అనమాట. సో ఇంకా దీపారాధన కుందులు అవన్నీ అయితే తీసుకొచ్చాను. పూలు పెట్టేశాను కదా, తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి ఇంకా అవన్నీ అయితే పెట్టేశాను. రెడ్ కలర్ ప్లేట్లో అయితే ప్రసాదం అయితే పెడతామన్నమాట మేము. ఇంకా ఆ ప్లేట్ అయితే అక్కడే ఉంటుంది ఎప్పుడు. ఇంకా ఇట్లా కడ్డీలు వెలిగించుకునే దానికి, అలాగే దీపం కుందుల దగ్గర కూడా డైలీ ఫ్లవర్స్ అయితే వన్ ఆర్ టూ అయితే పెడతాను అనమాట అట్లా ఫ్లవర్స్. సో ఇంకా మిగిలినవన్నిటిని ఇట్లా కింద అయితే పెట్టేస్తాను అనమాట. వరుసగా లైన్గా అయితే పెట్టేస్తాను పూలన్నీ మిగిలినవి. ఇంకా అంతగా మిగిలితే బయట తులసి చెట్టు ఉందనమాట, ఆ తులసమ్మ దగ్గర కూడా పెట్టేస్తాను. ఇంకా ఇట్లా చుట్టూరు దేవుడి ముందు పటాల కింద అన్నీ అయితే పెట్టేస్తాను అనమాట మిగిలిన పూలన్నింటిని కూడా. ఇక్కడ వచ్చేసి చిన్న కలశం చెంబు అయితే ఉందన్నమాట. ప్రసాదం తీసుకొచ్చేసాను. ఆ కలశం చెంబుకి చుట్టూరు పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసి అందులో కూడా ఒక పువ్వు అయితే పెట్టేస్తాం అనమాట. వాటర్ నింపేసి డైలీ డైలీ అంటే వాటర్ మార్చాం కానీ అందులో పువ్వు వేసేసి ఉంటాము. ఇట్లా సాటర్డే సాటర్డే మాత్రం డెఫినెట్గా అయితే నేనైతే ఆ వాటర్ అయితే మారుస్తాను అనమాట. సో ఇంకా ప్రసాదం కూడా తీసుకొచ్చి అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా ఒత్తులు అయితే దూది అయితే ఉందన్నమాట. ఒత్తులు ప్యాకెట్ తీసుకొచ్చుకోలేదు మేము, దూది అయితే ఉంది, దాంతోనే ఒత్తులు అయితే చేస్తున్నాను. ఒత్తులు చేసేసి ఇంకా ఆ నూనె అయితే వేసేస్తున్నాను అనమాట. నూనె వేసేసి ఇంకా దీపం అయితే వెలిగించేస్తాను. సో ఇట్లా సింపుల్గా నీట్గా అయితే చేసుకుంటాను అనమాట. నా పూజ కంప్లీట్ అయ్యేసరికి నైన్ నైన్ థర్టీ అట్లా అయితే అవుతుంది అనమాట.
కొంచెం మార్నింగే లేచేసి తొందరగా స్టార్ట్ చేస్తే తొందరగా కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా నైవేద్యం అది చేసేటప్పుడు కొంచెం లేట్ అయితే అవుతుంది అనమాట. నైవేద్యం చేయకుండా మన ఫ్రూట్స్ అట్లా పెట్టినప్పుడు అయితే చాలా తొందరగా అయితే అయిపోతుంది. సో ఇంకా దీపం అయితే వెలిగించేసాను, పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసేయాలి. దీపం వెలిగించి కడ్డీలు వెలిగించిన తర్వాత అయితే కొబ్బరికాయ అయితే కొట్టేస్తాను. అలాగే ఇంకా హారతి ఇచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలి, లేదంటే హారతి ఇవ్వకముందే కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలా, మీకు తెలిస్తే కనుక comment చేసేయండి. నేనైతే హారతి ఇచ్చిన తర్వాత అయితే కొబ్బరికాయ అయితే కొడతానమాట. సో ఇంకా ధూపం అయితే వెలిగిస్తున్నాను. ఇట్లా సాటర్డే ఆర్ ఫ్రైడే ఈ టూ డేస్లోనే ధూపం అయితే వెలిగిస్తామన్నమాట. ఇంకా డైలీ అయితే వెలిగించము. ఇంకా ధూపం కూడా వెలిగిస్తున్నాం అనమాట. ఇక్కడ ధూపం అయితే వెలిగించేసి దేవుళ్ళందరికీ చూపించేసి ఇంకా అక్కడైతే పెట్టేస్తాను. ఇంకా కడ్డీలు కూడా వెలిగించేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి అలాగే బయట గడప దగ్గర తులసమ్మ దగ్గర అయితే పెట్టేస్తాను అనమాట. డైలీ పెడతాము గడప దగ్గర తులసమ్మ దగ్గర కూడా. సో పూజ అయితే ఇట్లా అయితే చేసుకుంటాను అనమాట. సో మీరు కూడా ఇలానే చేసుకుంటారా, లేదా డైలీ ఇట్లనే చేసుకుంటారా, ఓన్లీ సాటర్డే ఫ్రైడేస్ ఇట్లా చేసుకుంటారా, comment చేసేయండి. సో నా పూజ అయితే ఇట్లా అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా కడ్డీలన్నీ తిప్పేసి లాస్ట్లో కొబ్బరికాయ కూడా కొట్టేస్తాను. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరికాయ కొడతాను అనమాట. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేస్తాను అనమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టేస్తే పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. మనం కొబ్బరికాయ కొట్టేటప్పుడు దానికి పైన కొంచెం కుంకుమ బొట్టు పెట్టి పైన కడ్డీలు పొగ వెళ్తూ ఉంటుంది కదా, ఆ పొగ దగ్గర అట్లా కొబ్బరికాయని చూపించి మనం మనసులో మన కోరికలు కోరుకున్న తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టాలన్నమాట. సో ఇంకా కొబ్బరికాయ అయితే కింద బండలు పాలిష్ బండలు కదా అనేసి బండలు డ్యామేజ్ అవుతాయి అనేసి ఒక రాయి అయితే పెట్టేసుకున్నాం. అక్కడ చేతిలోకి రాయి తీసుకుని దాని మీద కొట్టేస్తే ఈజీగా అయితే పగిలిపోతుంది అనమాట. మనం కింద కొట్టేదానికంటే కూడా అట్లా రాయి తీసుకొని దాని మీద కొడితే చాలా ఈజీగా పగిలిపోతుంది కొబ్బరికాయ. కొబ్బరి నీళ్ళు కూడా ఒక గ్లాస్లో పోసేసి అక్కడైతే పెట్టేసాను అనమాట. అవి చాలా లేతగా ఉంది కొబ్బరి, ఎందుకంటే మా చెట్టుదే కాబట్టి చాలా లేతగా అయితే ఉందన్నమాట కొబ్బరి. ఇంకా కొబ్బరి చెప్పుకి ఐదు బొట్లు అయితే పెట్టేస్తాను, చుట్టూరు ఐదు బొట్లు పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేస్తాను అనమాట. సో అదనమాట, ఇట్లా అయితే చేసుకుంటాను పూజ వచ్చేసి సాటర్డే రోజు. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇట్లా అయితే ఉందన్నమాట. సో మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఇట్లా సాటర్డే సాటర్డే పూజ వీడియోస్ కావాలంటే comment చేసేయండి, నేనైతే అప్లోడ్ చేస్తాను. లేదు అంటే అప్లోడ్ అయితే చేయను అనమాట. మీరు comment చేసిన దాన్ని బట్టి వీడియోస్ అయితే పెడతాను. సాటర్డే పూజ vlogs మాత్రమే. సో అదనమాట గైస్ ఈ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Light off చేసిన తర్వాత లుక్ అయితే సూపర్గా అయితే ఉందన్నమాట.